మా యొక్క D six news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలం జగ్గాసాగర్ గ్రామ సర్పంచ్ పదవిని గ్రామ అభివృద్ధి కమిటీ వీడీసీ వేలం వేయగా అదే గ్రామానికి చెందిన కొందరు గ్రామస్తులు సర్పంచ్ పదవిని వేలం రద్దు చేయాలని వాదించినందుకు గ్రామ వీడీసీ సభ్యులు తమను గ్రామ బహిష్కరణ చేశారని ఆరోపిస్తూ మెట్పల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ.
అది జగ్గాసాగర్ గ్రామం, మెట్పల్లి మండలం, జగిత్యాల జిల్లా. జగ్గాసాగర్ సంబంధించిన గుడేటి కాపు రెండు సంఘాలు కలిసి ఇవాళ డిఎస్పీ గారికి, ఎస్ఐ గారికి కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చినాము. ఏదైతే జగ్గాసాగర్లో గత కొంతకాలంగా ఉమ్మడి ఆస్తులు ఉండే, ఏదైతే ఇంతకుముందు బర్రెలు ఉన్నప్పుడు బర్రె కానీ ఇంకోటి అయ్యోరు మామిడి అనే ఒక ఉమ్మడి ఆస్తి ఉండే, అవి పంచుకుందాం అని చెప్పి ఏదో కొంతమంది వీడీసీ సంబంధించిన సభ్యులందరూ కలిసి ఒక ఏదో రానున్న ఎలక్షన్ వస్తుంది కాబట్టి ఒక రకమైన ఊళ్ళో ఫీలింగ్ తీసుకొచ్చి ఎన్నికల్లో గెలవాలని ఒక దురుద్దేశంతో వాళ్ళ స్వార్థాల కొరకు ఊళ్ళో ఒకటి లేపి అనవసరంగా ఏదైతే మేము అప్పుడు పెట్టినప్పుడు కొన్నప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ పెట్టిన దాన్ని కూడా ఇప్పుడు పార్లమెంట్ ఏంటంటే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు కాబట్టి ఆ రకంగా పంచుతామంటే మేమేమన్నామంటే ఏ పంచులద్దు, అంత ఉమ్మడి ఆస్తి పొత్తుల్నే ఉండాలి, పంచుకుని ఏం చేస్తామని చెప్పి మేము చెప్పడంతో అలాగే ఇంకొక అంశం ఏంటంటే వరదగాలకు సంబంధించిన భూమి ఏదైతే వరదగాలకు పోంగ ఏదైనా గజము రెండు గజాలు ఉంటే దాన్ని కూడా పంచడమని వాళ్ళు ప్రతిపాదన వేస్తే మేము దాన్ని పంచుడు పంచడానికి మనం ఎవరం, అది గవర్నమెంట్ సంబంధించిన భూమి, ఇరిగేషన్ సంబంధించిన భూమి వద్దు అన్నందుకు ఈ రెండు మూడు అంశాలను వాళ్ళు పరిగణలోకి తీసుకొని మనము వీడీసీ చెప్పినప్పుడు మాకు వాళ్ళు ఎదురు చెప్తున్నారు అని చెప్పి ఒక దురుద్దేశంతో మాకు సాంఘిక బహిష్కరణ చేయడం జరిగింది. ఊర్లో ఏది కూడా ఇవ్వరు, ఛాయ కూడా పోసుడు బంధు, డాక్టర్ జ్వరం అయితే డాక్టర్ కానీ మెడికల్ పోతే గోళీ కానీ ఏది ఇవ్వకుండా నాలుగు రోజులు ఉంది బంద్ చేసారు.
కలిసి ఉన్న ఎలక్షన్లు చాలా
కానీ మేము కూడా ఇప్పటికి కూడా రాలేము, ఎందుకంటే సరే వాళ్ళ ఎమోషనల్ వేసారు కావచ్చు, ఎందుకు మనం స్టేషన్లకు పోవద్దని చెప్పి మేము ఓపిక కట్టడం జరిగింది.
ఎలక్షన్
నాలుగు రోజుల నుంచి ఓపిక కట్టినాం, ఇప్పటికి కూడా వాళ్ళు దీని మీద స్పందించడం లేదు.
లేదు.
వాళ్ళు బ్యాక్ వస్తారని అనుకున్నాం, ఇప్పటికి బ్యాక్ రాకుండా మరొకటి వేసారు నిన్న. ఇంకోటి ఏం చేశారంటే మా జగ్గాసాగర్లో బీసీ వచ్చింది, ఈసారి బీసీ జెండర్ వచ్చింది. దీన్ని ఏం చేశారంటే బీసీ జెండర్ వస్తే మన బీసీలకు వచ్చింది, మన పదిహేడు సంఘాలు బీసీలు అంటే పదిహేడు సంఘాలు అందరూ కలిసి అది కూడా పబ్లిక్ చెప్పలే, రెండు వేల అరవై మంది ఉంటారు ఇవాళ జగ్గాసాగర్లో. ఏ సామాన్య ప్రజలకు ఊళ్ళు కూడా చెప్పలేరు వేలవేయమని. ఒక వీడీ సెంటర్ ఒక పది మంది, ముఖ్యంగా అన్న పది మంది వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే ఇటు మా గుడేటి కాపులకు సంబంధం లేదు, అటు సామాన్య ప్రజలకు సంబంధం లేదు, మన ఇష్టారాజ్యాంగం వేద్దామని చెప్పి వాళ్ళకు వాళ్ళే నిన్న కూర్చుండి ఇరవై ఎనిమిది లక్షల అరవై వేలకు ఒక వ్యక్తికి వేలం పాట వేసారు.
మేము ఏం ఒక ఆయన ఊరికే చెల్లిస్తున్నాడు. ఓటు హక్కు మేము ఏ అభ్యర్థి లేదు లేదు
దాన్ని కూడా ఎట్లా మళ్ళీ మేము మేము బీసీలే పంచుకుంటాము, ఇది గురేటి కాపులకు సంబంధం లేదు, మాకు వచ్చింది కాబట్టి మేము పంచుకుంటామని చెప్పి ఇది కూడా వేసారు. ఇవాళ కూడా వార్డు మెంబర్లు అండ్ ఉప సర్పంచ్ కూడా వేలం పాట వేస్తామని ఇవాళ కూడా చెప్పుకోవడం జరిగింది. మేము ఇవన్నిటి మీద అటు మాకు సాంఘిక బహిష్కరణ కావచ్చు, ఇటు మా ఎలక్షన్లో కూడా మాకు సంబంధం లేదని చెప్పడం కావచ్చు, మరి ఊళ్ళో లేమా, రాజ్యాంగం మాకు హక్కు కల్పించలేదా, మేము ఓటు హక్కు ధరలం కాదా, ఎందుకు మరి మమ్మల్ని వదిలేసారని చెప్పి ఇవన్నిటి మీద మేము ఎస్ఐ గారికి కానీ డిఎస్పీ కానీ ఎంపీడీఓ గారు అందరికి కంప్లీట్ చేయడానికి రెండు సంఘాల మంది నూట యాభై మంది వచ్చి ఇక్కడ కంప్లీట్ చేయడం జరుగుతుంది. దీన్ని వెంటనే చదువు చర్యలు తీసుకొని ఎవరైతే దీనికి బాధ్యులయ్యారో వాళ్ళని కఠినంగా శిక్షించాలని చెప్పి మేము కోరడం జరుగుతుంది.
కొమ్ముల రాజపాల్ రెడ్డి నా పేరు. మాది మెట్పల్లి మండలం జగ్గాసాగర్ గ్రామం. జగ్గాసాగర్ గ్రామంలో ఏదైతే గత కొన్ని సంవత్సరాలు ఒక నలభై యాభై సంవత్సరాల నుంచి వెళ్ళి గ్రామానికి సంబంధించినటువంటి బర్లమంద స్థలం కావచ్చు, అయ్యవారి మామిలు కావచ్చు, అది ఉమ్మడి స్థలంగా ఉంది. అప్పుడు బర్రెలున్నప్పుడు దాన్ని రైతుల వాటాగా యాభై శాతం, మిగిలిన వర్గాలు వాటాగా యాభై శాతం పెట్టి కొనడం జరిగింది. కొద్ది భూమిని దాన్ని గోడ కట్టడం జరిగింది, దాన్ని డెవలప్ చేయడం జరిగింది. ఏదైతే ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల దృష్ట్యా కొద్ది మంది వీడీసీ పెద్ద మనుషులుగా చలామణి చలామణి అవుతున్నటువంటి వ్యక్తులు ఆ విషయాన్ని తెర మీదకి తీసుకువచ్చి ఇవాళ దాన్ని పంచుకుందామనేటువంటి ఒక ప్రతిపాదన తీసుకురావడం జరిగింది. ఆ పంచుకునే క్రమంలో ఒకవేళ పంచుకోవాల్సి వస్తే గతంలో పెట్టిన విధంగా యాభై శాతం వాటా ఇవ్వాలి, లేదు మనం అందరం కలిసి ఉందామంటే ఇప్పుడు ఎట్లయితే జనాభా ప్రాతిపదికన తీసుకుంటున్నామో అదేవిధంగా పదమూడు శాతం తీసుకునేందుకు మేము సిద్ధంగా ఉన్నామని ఈ మా గుడేటి కాపు సంఘ సభ్యులు కూడా అందరం చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా దాన్ని పదమూడు శాతమే మీకు వాటా ఇస్తాం. మరియు వరద కాలువకు సంబంధించినటువంటి ఇరిగేషన్ భూమి ఏదైతే ఉందో దాన్ని కూడా కేరళ మీద అందరం కూడా కులాల వారిగా పంచుకోవడం అని వారు వారు ప్రతిపాదన తీసుకురావడం జరిగింది. వరద కాలువకు సంబంధించింది అది గవర్నమెంట్ భూమి కాబట్టి దాన్ని పంచడం చట్టరీత్యా నేరం కాబట్టి దాన్ని గుడేటి కాపు సంఘ సభ్యులు వ్యతిరేకించడం జరిగింది. కొద్ది మంది ఆ స్వార్థ రాజకీయ నాయకులు వారి యొక్క రాజకీయ పబ్బం గడుపు గడుపుకునేందుకు ఇవాళ ఎలక్షన్లో లబ్ధి పొందేటందుకు ప్రజలు ప్రజలతోని ఓట్లు వేయించుకొని గెలిచే సత్తా లేని వారు ఇవాళ జగ్గాసాగర్ గ్రామంలో ఉన్నటువంటి కులాల మధ్య ప్రజల మధ్య చిచ్చు పెడుతున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. ఏదైతే ఉందో దీని మీద డిఎస్పీ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది, కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మరియు వారు ఒక వర్గానికి బి ఈ మన గుడేటి కాపు సంఘానికి ప్రమేయం లేకుండానే గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా తెలియకుండానే కేవలం కొద్ది మంది ఒక పది ఇరవై మంది కలిసి నిన్న యునానిమస్ గా దాన్ని ఏమంటారు టెండర్ పెట్టడం జరిగింది సర్పంచ్ అభ్యర్థికి. ఆ టెండర్ ని కూడా వ్యతిరేకిస్తున్నాం మేము. ఇది ఏదైతే ఉందో ఈ గొడవలన్నీ కూడా మానిపోవాలని, చట్టరీత్యా ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికలు జరగాలని, అందరం కలిసి ఉండాలని మేము కోరుకుంటున్నాం. ఈ రాజకీయ పబ్బం కోసం పనిచేసేటువంటి వ్యక్తుల్ని మిగిలిన సంఘాలు కూడా ప్రజలు కూడా నమ్మద్దు. వాళ్ళ స్వార్థం కోసం మనందరికీ కూడా రెచ్చగొట్టి వాళ్ళు ఇయ్యల్లో ఉంటారు, రేపు దాటితే ఊరు వెళ్ళిపోతారు, తర్వాత భవిష్యత్తులో కలిసి ఉండేది మనం అందరం. అందరు కూడా ప్రతి ఒక్కరు సోదరులందరూ కూడా ఆలోచించి ఎటువంటి ఈర్ష్యా ద్వేషాలకు పోకుండా గొడవలకు పోకుండా కొద్దిమంది ట్రాప్లో పడకండి అని మేము కోరుకుంటున్నాం. అటువంటి వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.
నా పేరు సారా గంగారెడ్డి, విలేజ్ వచ్చేసి జగ్గసాగర్, మండలం మెట్పల్లి.
మాది కొంతకాలం నుంచి ఉమ్మడి ఆస్తులు ఉండే ఊళ్ళో బర్రెలకు సంబంధించిన భూమి అది. అప్పుడు కొన్నప్పుడు మేము సగం పెట్టినాం పైసలు, వేరే వాళ్ళు వేరే కులపులు సగం పెట్టారు. దాన్ని పంచుకుందామని విలేజ్ వాళ్ళు అంటే మేము దాన్ని పంచుకోవాలంటే అది ఊరి మీదనే అభివృద్ధి కోసం ఉండని అని చెప్పి మేము అట్లే ఉంచినాము. వాళ్ళు కాదు కాస్త పంచుకోమని అంటే మరి మేము కొన్నప్పుడు సగం అమౌంట్ పెట్టినాం కాబట్టి మాకు సగం పాలు కావాలని మేము అన్నాము. సగం లేదు, మీకు థర్టీ పర్సెంట్ మన థర్టీన్ పర్సెంట్ ఇస్తామని చెప్పి మాకు చెప్పడం జరిగింది. దాన్ని మేము ఒప్పుకోలేము. ఇంకోటి ఏంటంటే ఇరిగేషన్కు సంబంధించిన భూమి వరకాల మీద అది అది కూడా కులాల వారీగా గెట్లు పెట్టుకుందాము, మేము అధికారంలో వస్తాము, సర్వే చేపిస్తామని వాళ్ళు అనడం జరిగింది. అది గవర్నమెంట్కి సంబంధించిన భూమి, దాంట్లో మనం పాలు పెట్టుకోరాదు, అది తప్పు అవుతుంది అని చెప్పి మేము అన్నందుకే మమ్మల్ని వాళ్ళంతా గ్రామస్తులంతా కలిసి మమ్మల్ని నిలదీ బహిష్కరించారు. దుకాణంలో కిరాణా షాపులో కానీ, డాక్టర్ దగ్గర కానీ, మెడికల్ షాపులో కానీ, హోటల్కి పోతే హోటల్లో ఛాయ్ పోయకుండా ఇట్లా చేసారు. ఒక నాలుగు రోజుల నుంచి ఏదో కోపం మీద వేసి ఒక పది మంది కలిసే ఊరంతా నడిపిస్తుర్రు. ఒక పది మంది కలిసి సుమారు ఒక పది మంది కలిసే ఇట్లా చేస్తుర్రు. మేము ఏదో ఆవేశం చేసిర్రు అని చెప్పి రెండు మూడు రోజుల నుంచి చూసినాము. లాస్ట్కి వస్తే నిన్న కూడా బీసీ జనరల్ వచ్చింది మా జగ్గాసాగర్లో. బీసీ జనరల్ వస్తే వాళ్ళు పెద్ద మనుషులకు పెద్ద మనుషులే కూర్చోండి చిల్లర వర్గాలకు కూడా చెప్పకుండా ఇరవై ఎనిమిది లక్షల అరవై వేలకు వేలంపాట వేయించారు. మీరు బయట ఎక్కడ చెప్పినా కానీ ఐదు లక్షల రూపాయల జుర్మానా చేస్తామని వాళ్ళ మనుషులు కూడా బెదిరించారు. ఇది చాలా దారుణమైన విషయము. మళ్ళీ ఏదైతే వేలంపాటకు వచ్చిన పైసలు ఉన్నాయో ఆ పైసలు బీసీ వర్గాలే పంచుకోవాలా, దీంట్లో ఎవరికి సంబంధం లేదని చెప్పి ఇట్లా చేసిర్రు. దీన్ని గవర్నమెంట్ కానివ్వండి, మన ఎంపీడీ కానివ్వండి, దీన్ని గమనించి అలా చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.